హాయ్ అండి, ఇది సండే ఊరు వెళ్ళక ముందు తీసి వ్లాగ్ అండి. సండే ఊరు ఎందుకు వెళ్తున్నామని తీసాను. నేనైతే 3 పనుల మీద అయితే ఊరైతే వెళ్తున్నాను. ఎప్పుడు ఒకే పని పెట్టుకుని వెళ్ళము, మినిమం 2-3 పనులు అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఫంక్షన్ వీడియో ఆల్రెడీ పెట్టేశాను. ఆల్రెడీ అయితే ఒక వీడియో అయితే అయిపోయింది కదా. ఫంక్షన్ ఒకటి ఉంది, ఇంకా 2 పనులు అయితే తర్వాత వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగే బయలుదేరేసాము. ఎర్లీ మార్నింగ్ అంటే ఏ 7 6 అనుకోకండి, 8కి బయలుదేరాము. కానీ ఇంట్లో అయితే టిఫిన్ అయితే రెడీ చేయలేదు, బయట అయితే టిఫిన్ చేద్దామని చెప్పి మా ఇంటికి వెళ్ళే రూట్లోనే ఇక్కడ న్యూ సాయిరామ్ హోటల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలాసార్లు వచ్చాను, tiffens కూడా చాలా బాగుంటాయి కదని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. వచ్చి రాగానే ఇక్కడ అయితే నాకు ఒక బ్యాడ్గా అనిపించింది. ఎందుకంటే నా వెనక టేబుల్ ఉన్న అతనైతే వేడివేడిగా ఇడ్లీ కావాలి, వేడిగా దోశ కావాలని అరుస్తూనే ఉన్నాడు. నాకు చిరాకు చిరాకు అనిపించింది. అయినా ఎందుకు అనేసి వెయిట్ చేసి చెప్పి నేనైతే సాంబార్ ఇడ్లీ తీసుకున్నాను. సాంబార్ ఇడ్లీ చాలా బాగుంటుంది. నాకైతే సాంబార్ ఇడ్లీ ఇష్టం టిఫిన్లు అన్నిటికన్నా. మా బావకు కూడా అదే ఇష్టం. కానీ పూరి తీసుకున్నారు ఆయన అయితే. ఆయన కోసం అయితే పూరి తీసుకున్నాము. మేము tiffens అన్నీ టేస్ట్ చేస్తాము ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు. తర్వాత మా పాప కోసం అయితే ఆనియన్ దోశ అయితే తీసుకుంది, తనకే ఇష్టమని తీసుకుందనమాట. మేమైతే టిఫిన్ అయితే ఫినిష్ చేసాం. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వీడియోలో ఎందుకు వెళ్ళానని చెప్పి చెప్తాను. Bye bye.